నమస్తే, welcome to Radha Collection. ఈరోజు ఒక గుడ్ న్యూస్ చెప్తాను, ఒకటి నన్ను తిట్టుకునే న్యూస్ కూడా చెప్తాను. అండ్ ఫస్ట్ వచ్చి డిస్క్లైమర్ చెప్తున్నానండి, ఎవరైనా షాప్కి వచ్చే వాళ్ళైతే శారీస్ తీసుకొని రండి. చాలామంది శారీస్ తీసుకురాలేదు, మాకు తెలుసు మేడం, మాకు ఐడియా ఉంది మేడం అని తీసుకెళ్తున్నారు. మళ్ళీ కలర్ మిస్ మ్యాచ్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్స్చేంజ్ రిటర్న్ అనేవి ఉండవండి, దయచేసి గమనించండి. ఖచ్చితంగా శారీస్ తీసుకురండి. ఒకవేళ మీకు నచ్చిన కలర్ తీసుకుంటాం, బ్లౌజ్ బ్లౌజ్ తీసుకున్నాక శారీ కొనుక్కుంటాం అనుకునే వాళ్ళు హ్యాపీగా రావచ్చు. అండ్ వీడియోకి వద్దాము. అండ్ గుడ్ న్యూస్ ఏంటి అని అంటే, రేపు షాప్లో త్రీ ఫిఫ్టీ మగ్గం వర్క్ బ్లౌజెస్ అవైలబుల్గా ఉంటాయండి. చాలా మంచి కలెక్షన్, ఇంత హెవీ డిజైన్ కేవలం త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాము. అండ్ అలాగే ఇవి కూడా మనకి three fifty one metre cloth ఉంటుంది. ఏదైనా మీరు హ్యాపీగా దగ్గరుండి మ్యాచ్ చేసుకొని మరీ తీసుకెళ్ళండి. కలర్ ఎక్స్చేంజ్ రిటర్న్ అలాంటివి మాత్రం మన షాప్లో ఉండవండి. ఇవి వచ్చి మనకి three fifty rupees. And next ఈ డిజైన్ వచ్చి మనకి ఫైవ్ నైంటీ నైన్కి ఇస్తున్నాం రేపు. రేపు ఓన్లీ ఆఫర్ సేల్. రేపు నాగుల పంచమి, మా బాబు బర్త్డే ఉంది సందర్భంగా రేపు షాప్లో ఆఫర్ సేల్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు రావచ్చు. అడ్రస్ కావాలంటే మీకు గూగుల్లో కూడా ఉంది, ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా కాల్ చేసి అడగవచ్చు. షాప్ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకే ఉంటుందండి. అండ్ చాలామంది ఏంటి అని అంటే సెవెన్ ఎగ్జాక్ట్ సెవెన్కి వస్తున్నారు. సెవెన్కి రాకండి, సిక్స్కి వచ్చి ఒక వన్ అవర్ మీరు మ్యాచ్ చేసుకున్నా సరిపోతుందండి. సెవెన్కి ఎగ్జాక్ట్ షాప్ అనేది క్లోజ్ అవుతుంది మార్నింగ్ టెన్ నుంచి. అండ్ ఇందులో కలెక్షన్ పింక్లో చాలా చేపించడం జరిగిందండి. అసలు ఇవి నేను లైవ్లో ఆఫర్ పెడదాం అనుకున్నాను, బట్ నాకు పర్సనల్ వేరే ఊరికి వెళ్ళే ఉంది కాబట్టి లైవ్ అనేది క్యాన్సిల్ అయింది. ఇప్పుడు ఈ వీడియో కింద ఫస్ట్ వచ్చే కామెంట్ ఏంటి అంటే, మాకు ఆఫ్లైన్ ఆన్లైన్ వాళ్ళకి లేదా అని అడుగుతారు. ఖచ్చితంగా ఉంటుందండి. మీకు నెక్స్ట్ థర్స్డే లైవ్లో త్రీ ఫిఫ్టీ బ్లౌజ్ కలెక్షన్ అనేది మీకు పెడతాను. బట్ ఈ రేపు మాత్రం ఆఫ్లైన్ వాళ్ళకి, రేపు అంటే ఫ్రైడే నైన్త్ ఆగస్ట్ నైన్త్ రోజు ఆఫర్ సేల్ అనేది ఉంది. మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు మీరు ఎప్పుడైనా రావచ్చు. అలాగే కలర్ కాంబినేషన్ గుర్తుంది కదా, మా కలర్ ఎక్స్చేంజ్ రిటర్న్ మాత్రం ఉండదు. చాలా క్వాంటిటీ ఉంది. కొంతమంది చాలా క్వాంటిటీ ఉంది కదా ఈవినింగ్ వెళ్దాంలే అనుకుంటాము, కానీ అనుకుంటారు. స్టాక్ ఉన్నంత వరకే ఆఫర్ అనేది వాలిడ్ అండి. స్టాక్ అయిపోతే నేనేం చేయలేను, మీరేం చేయలేరు కదా. దయచేసి గమనించండి. వేరే ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు కూడా మార్నింగ్ రావడానికి ట్రై చేయండి. ఒక దొరక ఒకవేళ స్టా ఒకవేళ మీరు ఒక పూజలుండి అవి ఉండి ఈవినింగ్ వస్తామనుకునే వాళ్ళు సిక్స్ అట్లా ఫోన్ చేసిరండి, స్టాక్ ఉందా అయిపోయిందా అని ఫోన్ చేసిరండి. అట్లాంటప్పుడు మీకు ఇబ్బంది ఉండదు, నాకు ఇబ్బంది ఉండదు. అండ్ ఈరోజు లైవ్కు ఎవరైతే వెయిట్ చేస్తున్నారో సో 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 సారీ అండి. ఆ, నాకు నిన్నటి వరకు తెలియదు ఇవాళ లైవ్ ఉంటుంది అనుకున్నాను, బట్ సడన్గా ప్లాన్ అయింది. సో ఈరోజు ఉండట్లేదు, అందుకే లైవ్ తీయట్లేదు. రేపు షాప్కు రావచ్చు, మీకు నచ్చిన బ్లౌజ్ అనేది తీసుకోవచ్చు. వీటితో పాటు కస్టమైజేషన్ డిజైన్స్ ఇంకా చాలా చాలా మగ్గం వర్క్ డిజైన్స్ కూడా మన షాప్లో అందుబాటులో ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఒక్కసారి విజిట్ చేయండి స్టోర్లో. Thank you.